Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇప్పుడైతే నేను ఏవేవి షాపింగ్ చేశానో శారీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. డే లాగ్ అయితే తీస్తాను. షాపింగ్ చేసేటప్పుడు అయితే ఏం వీడియో అయితే తీయలేదనమాట. సో నేను ఏం శారీస్ తీసుకున్నాను ఏంటనేది అదైతే లాస్ట్లో అయితే చూపిస్తాను. చూడండి, ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా నా వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయిందనమాట. సో ఒక శారీ తీసుకుందాం అనుకుని మూడు శారీలు కొన్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ అండి, అంబలు అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే మా అత్తమ్మ అంబలే తాగుతారు. సో మార్నింగ్ లెగ్గానే ఇంకా అంబలు చేసేసి ఇంకా పెట్టేస్తాను అనమాట టేబుల్ పైన. అత్తమ్మకి ఎప్పుడు నచ్చితే అప్పుడైతే అందులో పెరిగేసుకొని అయితే తింటారనమాట. సో అత్తమ్మకి నాకనమాట, మా ఇద్దరికి అంబలి. నేను కూడా మార్నింగ్ అంబలే తాగుతాను డైలీను. ఇటు సైడ్ అయితే పాలు అయితే పెట్టేశాను, వాళ్ళకైతే టీ అయితే చేసి ఇచ్చేసాను అనమాట ఆల్రెడీ. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు అయితే తాగుతారనమాట పడుకొని లెగ్గానే బ్రష్ చేసేసిన వెంటనే. ఇంకా వేడి నీళ్ళు తా రెడీగా ఉండాలి. సో వేడి నీళ్ళు ఇచ్చిన తర్వాత అయితే టీ అయితే చేసిస్తానమాట. టీ అయితే కంపల్సరీ అండి, టీ లేకపోతే మాత్రం అవ్వదు. టైంకి అయితే టీ అయిపోవాలన్నమాట మా అత్తమ్మ మామయ్యకును. సో ఇంకా అలవాటు ఉన్న వాళ్ళకి ఇంక అంతే కదా, టీ అలవాటు అయితే మాత్రం ఇంకా అంతే అండి పరిస్థితి ఎవరికైనా సరే అట్లా అనిపిస్తుంది. టైంకి అయితే గుర్తొస్తుంది అనమాట టీ. ఈ మధ్యలో నేను తాగుతున్నాను బాగా, అందుకని నాకు బాగా తెలుస్తుంది అనమాట టీ వల్ల. సో నెక్స్ట్ వచ్చేసి అంబలైతే చేసుకుంటున్నాను. అన్నీ అయిపోయినాక, స్నానం అయిపోయినాక, అన్ని పనులు అయిపోయినాక అత్తమ్మ అయితే అంబలు తాగుతారు. నాకు కొంచెం బౌల్లో అయితే తీసి పెట్టేస్తారు, అత్తమ్మ అయితే మిగతా తాగుతారనమాట. సో నేను తలకి ఎప్పటి నుంచో ఏది ఏం పెట్టట్లేదు, జుట్టు బాగా హెయిర్ లాస్ అవుతుందని చెప్పేసి ఇంకా హెడ్కి అయితే నేను ఇది మందార పువ్వులను మందార ఆకు మిక్సీ పట్టేసి అయితే తలకైతే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టుకున్నాక ఇది నా పూజ అండి, పూజ అయితే చేసుకుంటున్నాను. నేను చేసుకున్నాను కదా, నేను పువ్వులన్నీ ఎండపెట్టి పెట్టుకున్నాను కదా ధూపం స్టిక్స్ చేసుకుందామని చెప్పేసి. సో అవే అనమాట ఇవి నేనైతే చేసుకున్నాను. ఎండలో కూడా పెట్టాను. చేసినప్పుడు అయితే వీడియో తీయలేదండి. సో ఎంత బాగా పొగ వస్తుందో, మళ్ళీ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. చాలా బాగా వచ్చాయి ఫస్ట్ టైం చేసినా కూడా. పువ్వులు ఎండపెట్టేసి అట్లా చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో మీకు ఆ వీడియో కావాలంటే చెప్పండి, ఒకసారి అయితే చేసి అయితే పెడతానమాట. నేను దేవుడికి పెట్టిన పువ్వులన్నీ సపరేట్గా తీసేసి అలా చేశాను, చాలా బాగా వచ్చాయి. సో అందుకని మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పైకి అయితే బట్టలు అయితే తీసుకొని వెళ్తున్నాము. మా సాత్విక్ గడికి వద్దురా వద్దురా అంటే కష్టపడి కష్టపడి పైకి అయితే తీసుకొని వచ్చాడు. సో బట్టలు అయితే ఆరపెట్టేసుకుంటాను అనమాట. వాడే తీసుకొని వచ్చాడండి, కింద నుండి పై వరకు ఆడే తెచ్చాడనమాట బట్టలు. వద్దురా అని చెప్తుంటే కూడా వినలేదు, నేను రాకముందు తీసుకొని వచ్చేసాడు అనమాట. పైకి వచ్చిన తర్వాత నేను వీడియో తీశాను. సరే బట్టలు ఆరపెట్టారా అని అన్నాను అనమాట. ఆరపెట్టేస్తున్నాడు తెగ.
పాపం ఇట్లా వేయగానే కింద పడిపోయింది. నాకు ఆరపెట్టొద్దు అన్నాడు. సో నేనైతే ఇటు సైడ్కి వచ్చేసాను. సరేరా రీల్స్ అని కొద్ది రెండు మూడు చేసుకుందాం, చాలా రోజులైంది కదా రీల్స్ చేయకని చెప్పేసి ఇంకా వచ్చాను అనమాట. ఒక రెండు రీల్స్ అయితే తీసేసుకున్నాను. తర్వాత బట్టలు కూడా ఆరపెట్టేసాను అనమాట. వాడికి రావట్లేదు ఆరపెట్టడము. సో ఆరపెట్టేసి ఇంక ఫైనల్ కిందకైతే వచ్చేసాను. ఇంకా లంచ్ టైం అయిపోయిందండి. అత్త మామయ్య అయితే తినేసారనమాట. నేను మా హస్బెండ్ అయితే లంచ్ చేస్తున్నాం ఇప్పుడు. లంచ్ టైంలో మా సాత్విక్ గడికి పిలుస్తున్నాను రారా అనేసి నేను, వాడు కూడా తినేసాడండి. మా అందరు భోజనాలు అయిపోయినాయి, నేను మా హస్బెండ్ అయితే తింటున్నాం అనమాట. సో చికెను మా పై ఇంటి వానరమ్మ అంటే మా ఇంటి వానరమ్మ ఇచ్చిందనమాట చికెను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మా హస్బెండ్ అయితే అర్ధ కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చారు. సో అదైతే వండుతున్నాను అనమాట ఈవినింగ్. మా భోజనాలు నైట్ మొత్తం నైట్ అండి, మళ్ళీ ఇది భోజనాలు అయిపోయిన తర్వాత తీసాను అనమాట. ఎందుకంటే నాకు ఖాళీ ఉండట్లేదు, వీడియో తీయడానికి అంత టైం ఉండట్లేదు అనమాట. సో అందుకే అట్లా వీడియో అయితే కొంచెం కొంచెం తీసాను అనమాట. ఇవి వచ్చేసి అత్తమ్మ బ్లౌజులు అనమాట, స్టిచ్చింగ్కి ఇచ్చాను. సో చాలా బాగా కుడతాడని చెప్పేసి స్టిచ్చింగ్ ఇచ్చాను అనమాట. చాలా బాగా కుట్టాడు. కానీ ఏమైందంటే కాజా బటన్స్ ఉంటాయి కదా, అవి అయితే లూజ్ అయిపోయాయి అనమాట. గుండీలు వేసుకుంటారు అనమాట అత్తమ్మ. సో అవి లూజ్ అయిపోయి నేనైతే అవి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బ్లౌజులు అయితే చాలా బాగా కుట్టాడు, కానీ అవి లూజ్ పెట్టేశాడు అనమాట. సో మేము ఎలా చెప్తే అలాగే కుడతాడండి, బాగానే కుట్టాడు. అది లూజ్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే అత్తమ్మకి టైట్ అయిపోయింది. ఇచ్చిన కొల ఇచ్చిన బ్లౌజే టైట్గా ఉందనమాట. అది టైట్ అయిపోవడం వల్ల నెక్స్ట్ ఈ కాజా బటన్స్ పెడతాం కదా, అది లూజ్ అయిపోవడం వల్ల గుండి ఇట్లా పెట్టగానే ఊడిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఆ కాజాలు అయితే వేసుకుంటున్నాను అనమాట, టైట్ టైట్ చేస్తున్నాను అనమాట అవి. సో ఆ చిన్న చిన్న రిపేర్స్ అయితే చేస్తానండి ఇంట్లో, నాకు వచ్చు చేయడం అని. నేను అవన్నీ కుట్టేసి స్టిచ్ చేసేసి ఇచ్చేసాను అనమాట అత్తమ్మకి. నెక్స్ట్ నేను ఏ శారీస్ తీసుకున్నానో అవి మీతోనైతే షేర్ చేసుకుంటాను ఇప్పుడు.
ఫస్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అండి. ఇదైతే ఇట్లా వచ్చిందండి. పైట కొంగు అదే పళ్ళు అంటారు కదా, అది ఇదైతే ఇట్లా వచ్చింది పైటంచు. చాలా బాగా అనిపించింది అనమాట ఈ శారీ. ఇంకా నేను ఇదైతే తీసుకున్నాను, బ్లాక్ కలర్ శారీ. ఇది వచ్చేసి ఫుల్ ఇలానే వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చాడు, చూపిస్తాను ఒక నిమిషం. చూడండి ఇలా ఇచ్చాడు బ్లౌజ్, చాలా బాగా వచ్చింది కదా. దసరాకి ఏ శారీ కట్టుకోవాలో మీరే చెప్పండి, కట్టుకుంటా, సెలెక్షన్ చేయండి మీరని. ఈ బ్లాక్ది, బ్లాక్ నా దగ్గర అసలు శారీసే లేవండి, అందుకోసమని బ్లాక్ ఒకటి తీసుకున్నాను. ఎక్కువ కట్టుకోం కదా బ్లాక్ది, అందుకని ఎక్కువ తీసుకోలేదనమాట. అసలు ఒక్క శారీ కూడా లేదనమాట బ్లాక్ది, అందుకని సరేలే బాగుందని చెప్పేసి ఇంకా బ్లాక్ శారీ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదండి,
ఈ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కువ లైక్ అంటే చూడగానే ఎక్కువ ఇష్టపడతాను అనమాట ఈ కలరు. సో ఇది ఇంకా ఈ శారీ చూడగానే నచ్చింది. నా దగ్గర ఈ కలర్ శారీ అయితే లేదని చెప్పేసి ఇంక నేను తీసుకున్నాను. డ్రెస్ అయితే ఉంది కానీ శారీ అయితే లేదు. సో ఇదొక శారీ అయితే నేను తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగా వచ్చిందండి ఇది కూడా. అసలు ఒక చీర తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఇంకే నచ్చగానే ఇంక మూడు చీరలు తీసుకొని వచ్చాను ఒకటికి బదులు. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. దీనికి కూడా చూపిస్తాను ఒక నిమిషం. ఇది వచ్చేసి ఇదంతా పైట అంచు, బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. బాగా వచ్చింది బ్లౌజ్ కూడా. నేను కూడా ఇప్పుడే చూస్తున్నా, బ్లౌజ్ చూడలేదు ఫస్ట్. చాలా బాగా వచ్చింది. ఇంకా లావణ్యక్క నేను అయితే వెళ్ళామన్నమాట షాపింగ్కి. సో వెళ్ళేటప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు, ఇంకా అందుకనే వచ్చాకైతే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంక వీడియో అయితే తీసాను అనమాట. ఇంకొక శారీ వచ్చేసి ఇదండి, గ్రీన్ కలర్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టమైపోయిందండి చూడగానే. ఇంకా టక్కని ఇంక ఈ శారీ అయితే తీసేసుకున్నాను. చాలా నచ్చింది నాకు ఎక్కువ. ఈ కలర్ ఎప్పటి నుండో తీసుకోవాలని ఉండేది. సో ఫైనల్ అయితే ఇప్పుడైతే తీసేసుకున్నాను ఈ శారీ వచ్చేసి. చూడండి ఇలా వచ్చింది మొత్తం డిజైన్ అయితే ఇలా వచ్చింది, ఫుల్గా వచ్చిందండి శారీ మొత్తమును. బార్డర్ మొత్తం ఇలా వచ్చిందనమాట. దీన్ని కూడా నేను బ్లౌజ్ అయితే చూడలేదు ఎంతవరకు ఎలా వచ్చిందో ఒకసారి చూసేద్దాం. దీనికైతే ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజు, ఇట్లా ప్లెయిన్ ఇచ్చాడనమాట. ఏం డిజైన్ అయితే ఏం రాలేదు బ్లౌజ్కి అయితే. సో ఇదే అనుకుంటా మేబీ బ్లౌజ్ అయితే ప్లెయినే వచ్చింది. శారీ మొత్తం అయితే ఇలా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా కొంచెం డిజైన్ వచ్చి ఉంటే బాగుండేది, కానీ రాలేదు. ఇది వచ్చింది కదా, ఇది హ్యాండ్స్కి అయితే పెట్టుకుంటాను, లేదంటే నెక్కి అని పెట్టమని చెప్తాను అనమాట డిజైన్. ఇంక ఇక్కడ ఇచ్చాడు కదా, హ్యాండ్స్కి మనసు నెక్కి అని పెట్టించుకుంటాను. ఇది చాలా బాగుందండి. ఈ కలర్ ఎప్పటి నుండో తీసుకోవాలనుకుని ఫైనల్లీ ఈ గ్రీన్ కలర్ అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఇది నా షాపింగ్. ఇంకా పిల్లలది కూడా చేసేసాను అనమాట. పిల్లలది కూడా ఒకసారి చూపించేస్తాను మీకు అటు వాళ్ళ డ్రెస్సులు కూడా. ఇంకా పెద్ద కాస్ట్లీవి ఏం తీసుకోలేదనమాట. నా పిల్లలకైతే మామూలు సింపుల్వి అయితే తీసేసుకున్నాను. నా
ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఈ గ్రీన్ కలర్ శారీ కాస్ట్ వచ్చేసి
వచ్చేసి టూ థౌజండ్ అండి ఈ శారీ.
నెక్స్ట్ ఇది వచ్చేసి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట, బ్లాక్ కలర్ శారీ. ఇంకా చాలా బాగా అనిపించాయి, ఇంకా తక్కువలోనే నాకైతే దొరికాయి అనమాట. సో ఇంక ఫైనల్లీ తీసేసుకున్నాను. ఇదైతే పట్టు చీరలోనే ఉంది, పట్టు చీర లాగానే ఉందనమాట. సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది, సిల్క్ శారీ లాగా చాలా బాగుంది కూడా. థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే చాలా బాగుంది శారీ. ఇంకా ఫైనల్ అయితే ఇవి నా శారీస్. పిల్లలు అయితే చూపిస్తాను ఒక్క నిమిషం. ఇవి వచ్చేసి మా పిల్లల వండి, మా కార్తిక్ కోటి సాత్విక్ కోటి అయితే తీసేసుకున్నాం అనమాట. కుర్తీ సెట్, అది ప్యాంటు, ఇదేమో కుర్తీ అనమాట, ఇలా వచ్చింది. సో వాళ్ళకైతే ఇంకా సింపుల్గా అయితే తీసేసుకున్నాము. వీళ్ళు ఒక్కసారి వేస్తారు వదిలేస్తారండి, అందుకనే ఇంకా ఎక్కువ కాస్ట్ అయితే పెట్టేసి తీసుకోలేదనమాట. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడింది ఒక డ్రెస్సు. ఇంకిద్దరికైతే తీసేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి మా సాత్విక్ది అనమాట. సాత్విక్ కోటి కార్తిక్ కోటి వాళ్ళిద్దరిలో ఏది వేసుకుంటారో తెలియదని కన్ఫర్మ్ చేసుకోలేదనమాట ఇద్దరికి ఏదని చెప్పేసి. ఇంకైతే తీసు తీసుకున్నాము ప్రెసెంట్ అయితే. కానీ ఇద్దరిలో ఎవరు ఏది వేసుకుంటారో అనేది తెలియదు, వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళకి ఏది నచ్చితే వేసుకుంటారు. సేమ్ అనమాట ఇద్దరుకును, ఎప్పుడు ఎక్కువ సేమ్ సేమ్ తీసుకుంటాము. ఇది వచ్చేసి షర్ట్ అండి. ఇది షర్ట్ ఒక్కొక్కటి తీసేసుకున్నాను ఇంకా వాళ్ళకి. ఇదొకటి ఇదొకటి షర్ట్స్ బాగున్నాయి అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. ఇది ఒక్కొక్క షర్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది అనమాట. ఇది ఒక షర్ట్, ఇది కూడా త్రీ హండ్రెడ్ అని. ఇంకా బాగున్నాయి కదా త్రీ హండ్రెడ్కి అని చెప్పేసి రెండు షర్ట్లు అయితే తీసేసుకున్నాను. సో మా దసరా shopping ఇదండి. మీకు ఎవరు ఏం నచ్చాయో చెప్పండి, నా శారీస్ నచ్చాయో లేదో కామెంట్ చేయండి. అలానే నేను దసరాకి ఏ శారీ కట్టుకోవాలో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. బాయ్.